హలో,
అక్క నమస్తే అక్క.
నమస్తే.
మా T M R news channel నుంచి మాట్లాడుతున్నాం అక్క.
ఏంటండి?
T M R news channel YouTube channel అక్క.
ఆ! ఓకే. ఆ! చెప్పండి.
ఫ్రీ ఉన్నారా అక్క, మాట్లాడచ్చా?
ఆ! మాట్లాడండి. చెప్పండి.
అయితే అక్క మీరు ఇప్పుడు ఈ మధ్యలో కవితక్క ఏది బహిరంగ సభ పెట్టింది కదా, ఒక బీసీల గురించి ధర్నా చౌక్ దగ్గర చిన్న సభ పెట్టింది కదా.
అవును.
అయితే మీరు మీరు ఏమని మాట్లాడారంటే బీసీల గురించి కవితక్క కొట్లాడుతున్నానని చెప్పారు కదా.
ఆ!
అదే అంశంతో పాటు తీన్మార్ మల్లన్న బీసీల గురించి ఎక్కడ మాట్లాడిరని ఒక మాట అన్నారు మీరు.
ఆ!
సరే, తీన్మార్ మల్లన్న అంశం పక్కకెడితే, సరే ఇప్పుడు మన పేపరే నమస్తే తెలంగాణ పేపర్లా
ఆ!
ఇప్పుడు రోజుకొక బ్యానర్ ఐటమ్ రాస్తే ఏందక్క మరి బీసీల గురించి, బీసీలు ఎట్లా ఎట్లా నష్టపోయారు ఏం కథ అనేది?
ఎ ఎవరు వల్ల నష్టపోయారు?
ఆహా, ఇప్పుడు బీసీలు నష్టపోతున్నారు, కవితక్క కొట్లాడుతుంది బీసీలకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నారని చెప్పారు కదా మీరే.
ఆ!
అదే ఇప్పుడు నమస్తే తెలంగాణ పేపర్లో బీసీలకు ఏ విధంగా నష్టం జరుగుతుందని బీ ఒక బ్యానర్ ఐటమ్ రోజు బ్యానర్ ఐటమ్ తీసుకుంటే ఏమవుతుంది అక్క బీసీల గురించి?
ఓకే. అడ్వైజా? త తప్పకుండా చేస్తా. ఆ! ఇంకొకటి.
అదే మీరు కవితకి ఎక్కడెక్కడ కొట్లాడింది బీసీల గురించి చెప్పండి ఒకసారి మరి.
నువ్వు ఇప్పుడు ఛానల్ నుంచి కాల్ చేసినావు కదా!
అవునక్క, ఛానల్ నుంచే కాల్ చేసిన.
ఇంటర్ ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు చెప్తా ఎక్కడెక్కడ కొట్లాడింది, దేని గురించి కొట్లాడింది, ఎక్కడ పోరాటం చేసింది కవితక్క అనేది అనేవాళ్ళు ఫోన్లలో ఎందుకు చెప్పండి?
లేదక్క, మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ అవసరం లేదక్క ఇప్పుడు.
ఫోన్లలో ఎందుకు? లేకపోతే నువ్వు నన్ను డైరెక్ట్ గా కలువు, లేకపోతే నిన్ను నేను డైరెక్ట్ గా కలుస్తా, లేకపోతే నీ టీవీ ఛానల్ కు నన్ను ఇంటర్వ్యూకి పిలువు, అప్పుడు నేను సమాధానం చెప్తాను నీకు.
ఇంటర్ ఇంటర్వ్యూకి పిలుస్తారు కదా ఇప్పుడు ఇప్పుడు చూ లైవ్ చూసేటోళ్ళకి అర్థమవుతుంది అక్క.
ఓకేనా?
ఇప్పుడు మీ మీరు చెప్పేది ఏంటంటే బీసీల గురించి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుందని చెప్పింది కదా.
ఆ,
ఒక బీసీ బిడ్డగా నేను ఒక బీసీ బిడ్డగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఒక దొరలకు కాకుండా ఒక బీసీకి బిడ్డకి ఏమన్నా మాట్లాడేంత ఉన్నదా మీకు?
ఆ, ఉమ్,
మీరు మాట్లాడతారు ఎప్పుడన్నా సోషల్ మీడియాలో? మీరు ఇన్ని వీడియోలు పెడుతారు కదా, ఒకటే ఒక వీడియో పెట్టమనండి. నేను ఇప్పుడు తీన్మార్ మల్లన్న కొట్లాడతాడా ఇంకెవరైనా కొట్లాడతా అది విషయం పక్కకెడితే, బీసీలకు రాష్ట్ర అధ్యక్ష పదవి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇవ్వండి కేసీఆర్ గారు అని ఒక వాయిస్ మీరు ఇవ్వండి.
ఉమ్, ఓకే.
ఇచ్చి మీరు బీసీలను రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలను కూర్చుండబెట్టండి. బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవిలో బీసీలను కూర్చుండబెట్టండి చాలు, సరిపోద్ది. అది బీసీలకు న్యాయం జరిగినట్టే ఉంటుంది బీ బీఆర్ఎస్ పార్టీలో.
ఓ ఓకే.
అది అది ఒక ఒక వాయిస్ ఇవ్వండి మీ ద్వారా.
ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే న్యాయం జరిగినట్టేనా?
ఆహా, ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీలు ఇస్తే న్యాయం జరిగినట్టే.
ఎట్లా, దేని దేని వరంగా?
అగో ఇప్పుడు మరి రా
ఒక అధ్యక్ష పదవి ఇస్తే రా బీసీలకు న్యాయం చేసినట్టేనా?
మరి ఇప్పుడు గతంలో స్థానిక ఎన్నికలలో ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై రెండు శాతానికి తీసుకొచ్చి బీసీలను ఎట్లా అంటే బక్రాలు ఏం చేసింది కేసీఆర్ కాదక్క?
ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ను నలభై రెండు శాతానికి పెంచిద్దా అని చెప్పి కామారెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్ తెచ్చి చెప్పింది రేవంత్ రెడ్డి కాదా?
ఆహా, లే లేదక్క, ఇప్పుడు అదే అదే ప్రయత్నం చేస్తున్నారు అక్క.
ఇప్పుడు వంద రోజులలో చేస్తా అని చెప్పిండు కదా.
నేను చెప్పేది
వంద రోజులలో.
వేస్తా అని చెప్పిండు కదా.
నేను చెప్పేది ఏంటంటే అక్క, మీరు గతంలో ఇప్పుడు నేను చేసింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతున్నా, ఇక్కడ కాంగ్రెస్ ఏదో గొప్ప పని చేస్తుందని నేను మాట్లాడతలేను.
ఆ ఇప్పుడు గతం గురించి కాదు, ప్రస్తుతం గురించి మాట్లాడు. గతం గతహ గతం గతహ ప్రస్తుతం గురించి మాట్లాడు.
కాంగ్రెస్ గొప్ప పని చేస్తుందని చెప్తలేనక్క. అగో మరి మీరు బీసీల గురించి న్యాయం చేశారని ఎట్లా పొగుడతారు అక్క? మీరు మ్యాటర్ సబ్జెక్ట్ తెలియకుండా ఎట్లా పొగుడతారు మీరు?
ఎందుకు పొగడను? నా వాయిస్ నా వాయిస్ నాకు పొగడాలనిపించింది, నేను పొగుడుతున్నా.
అగో అంటే బీసీలు ఏమైనా అమాయకులా లేకపోతే మీ మీరు ఎట్లా ఎట్లా అనుకుంటారు మీరు?
బీసీల అమాయకులు, బీసీల అమాయకులని నువ్వు అంటున్నావా? నేను బీసీ బిడ్డనే, నేను గౌడ బిడ్డనే, నేను బీసీ బిడ్డనే.
మీరు మీరు చేస్తున్నారు కదా. నేను కూడా బీసీ బిడ్డనే, ఒక బీసీ బిడ్డగానే మాట్లాడుతున్నా.
బీసీలను అమాయకులని నువ్వు అంటున్నావా?
ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లు ఇరవై రెండు శాతానికి కుదించి ఈరోజు బీసీల గురించి మాట్లాడుతున్నా అంటే ఎట్లక్క?
అరే నేను బీసీ బిడ్డగానే మాట్లాడుతున్నా, నేను నేను బీసీ బిడ్డగానే మాట్లాడుతున్నా.
అదే చెప్పండి, నేను నేను చెప్తున్నా.
యాదవ సో యాదవ సోదరులకు యాదవ సోదరులకు గొర్రెలు ఇచ్చేటోళ్ళు కేసీఆర్ గారి గవర్నమెంట్లా. మరి ఆ గొర్రెలు ఎక్కడ పోయినాయి? ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ఇస్తలేడు?
మరి రెండో స్కీమ్ ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు?
మా ముదిరాజ్ సోదరులకు మా ముదిరాజ్ సోదరులకు చేప పిల్లలు ఇచ్చేటోళ్ళు, ఆ చేప పిల్లలు ఎక్కడ పోయినాయి?
ఫస్ట్ యూనిట్కి ఇచ్చినప్పుడు రెండో యూనిట్ ఎందుకు ఇవ్వలేదు?
ఆ మోసలు ఎక్కడ పోయినాయి?
ఫస్ట్ యూనిట్ ఇచ్చినప్పుడు రెండో యూనిట్ పైసలు ఎవరు మింగిరు?
ఆ వెహికల్స్ ఎక్కడ పోయినాయి? అసలు ఏం చేస్తున్నారు?
ఆహా గట్ల కాదక్క, ఫస్ట్ యూనిట్ ఇచ్చినప్పుడు రెండో యూనిట్ పైసలు ఎవరు మింగిరు? ఎక్కడ పోయినాయి అవి మరి?
ఎక్కడ మింగినాయి? ఫస్ట్ యూనిట్ గురించి కాదు, మొత్తం యూనిట్లనే తీసేసిండు కదా.
ఎవరు మింగిరు?
బీసీ బంధు పోయింది, బీసీ బంధు పోయింది, చేనేత పోయింది.
యూనిట్లు కాదు, రెండో పైసలు ఎవరు మింగిరు అంటున్నా.
ఏం మాట్లాడుతున్నారు భయ్యా మీరు? నాకు అర్థం కావట్లేదు.
మీరు ముప్పై ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి కుదించి ఇవాళ బీసీల గురించి ఒక దొరసానక్క మాట్లాడితే నువ్వు ఎంతవరకు ఎంతవరకు పోగలుగుతావు?
సిరిసిల్లకి రండి, సిరిసిల్లకి రండి. నా పద్మశాలి సోదరులు, నా పద్మశాలి సోదరులు ఒకప్పుడు కాంగ్రెస్ పాలనలో సిరిసిల్ల ఉన్న సిరిసిల్లను సిరిసిల్లకు చేసిండు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు.
ఎట్లా ఎట్లా పోగొడతారు మీరు అక్క? కాంగ్రెస్ కాదక్క. ఇప్పుడు నేను చెప్ నేను చెప్పి ఇప్పుడు అక్క గిటు పావని గౌడ్ గారు, నేను సబ్జెక్టు డైవర్ట్ చేయకండి, సబ్జెక్టు డైవర్ట్ చేయకండి.
అదే అదే సిరిసిల్లను మళ్ళా ఉరిసిల్ల వేస్తున్నారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్.
నేను చెప్పేది నండి, మీరు నేను మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. ఇప్పుడు మీ పార్టీల మధ్య గొడవ విడిచిపెట్టండి.
మరి దేని గురించి మాట్లాడుతున్నావు?
మీరు మీరు బీఆర్ఎస్ పార్టీ అని మాట్లాడుతున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గురించి ఇప్పుడు ఒక
దేని గురించి మాట్లాడుతున్నావు? ఎస్, నేను బీఆర్ఎస్ పార్టీనే, బీఆర్ఎస్ బిడ్డనే, బీసీ బిడ్డనే మాట్లాడుతున్నా చెప్పు.
ఒక నమస్తే తెలంగాణలో ఒక కథనం రాపియండి అక్క, రోజు ఒక కథనం రాపియండి.
ఏం కావాలి నీకు?
మీరు కేసీఆర్ దగ్గరికి ఒకటి తీసుకపోండి,
తప్పకుండా అడ్వైజ్ ఇచ్చినావు, అడ్వైజ్ ఇచ్చినావు, తప్పకుండా రాపిస్తా చెప్తున్నావు, రాపిస్తా.
ఒకటి ఒకటి తీసుకపోండి, ఒకటి తీసుకపోండి. గతంలో మరి బాపు ఎందుకు ఎందుకు తీసేసినావు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి ఎందుకు కుదించినావు బాపు అని ఒక ఒక సమాధానం కేసీఆర్ నుంచి చెప్పిపోయండి.
గతంలో గతంలో ఇచ్చిన వాటి గురించి చెప్పు. గతంలో బీసీల గురించి కేసీఆర్ గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాల గురించి చెప్పు.
గతంలో తగ్గించిరు, ఇచ్చిన వాటి గురించి కాదు. ఉన్న మా బీసీ బిడ్డలు మా బీసీ బిడ్డలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉన్న బీసీ బిడ్డలకు తగ్గించిర్రు.
ఒక బీసీ బిడ్డను, ఒక ముదిరాజు బిడ్డను, ఒక ఈటల రాజేందర్ ను ఆర్థిక మంత్రిగా చేసి నిలబెట్టింది కేసీఆర్ గారు.
ఆ కేసీఆరే గెంటేసిండు, ఆ కేసీఆరే గెంటేసిండు.
బీసీ బిడ్డను, ఒక తలసాని శ్రీనివాస్ యాదవ్ ను
ఆ బీసీ బిడ్డను ఓడగొట్టేందుకే దళిత బంధు అనే పైలట్ ప్రాజెక్టు తీసుకొచ్చి బీసీ బిడ్డను కుట్రబండి ఆ ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది కూడా ఆ కేసీఆరే.
అంటే దళితులకి ఇవ్వద్దా? దళిత బంధు పథకం దళితులకి ఇవ్వద్దా?
ఆ ఆ కేసీఆర్ నేను ఏ పథకాలు ఇప్పుడు విషయం ఏంటంటే, విషయం ఇప్పుడు దళిత బంధు విషయం తీసుకొచ్చింది దేనికోరం?
ఆ దళిత బంధు పథకం దళితులను అవమానిస్తున్నావా? దళితులను అవమానిస్తున్నావా? నీ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు?
ఎందరు ఎందరికి ఇచ్చారు దళిత బంధు?
నీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తాడు కేసీఆర్, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు లక్షలు ఇస్తా అని చెప్పిండు.
ఎక్కడ చెప్పిన ఉన్నదా వాయిస్ ఉందా?
ఏ ఒక్కరికైనా ఇచ్చిండా? ఇప్పుడు ఏ ఒక్కరికైనా ఇచ్చిండ్రా?
వాయిస్ ఉంటే చెప్పిపోయండి.
వాయిస్ ఉండబట్టే చెప్పినాయి చెప్పిన చూపించుకుంటా మాట్లాడుతున్నా నేను.
ఇప్పుడు సబ్జెక్ట్ అనేది బీసీ సబ్జెక్ట్ అనేది బీసీల గురించి అక్క. మీరు నమస్తే తెలంగాణ కానీ కేసీఆర్తోనే ఒకటి ప్రకటన ఇప్పియండి మీరు.
సబ్జెక్టు నువ్వే తీసినావు కదా. ఇప్పుడు దళిత బంధు గురించి ఎవరు తీసిండ్రు?
ఆ గదే మీరు ఇప్పియండి ఒకసారి.
నువ్వే కదా.
మీ మీరు చెప్తున్నారు కదా ఇప్పుడు
దళిత బంధు వద్దా?
దళిత బంధు వద్దా?
మీరు చెప్తున్నారు కదా, మీరు బీసీ బీసీల గురించి రాజా ఈటల రాజేందర్ను మంత్రిని చేసిన అన్నారు కదా, రా ఎవరద్దన్నారు అక్క?
దళిత సోదరులు బా- బాగుపడద్దా? మన బీసీలకు బీసీ బంధు వద్దా? బీసీలకు చేప పిల్లలొద్దా? బీసీలకు మోకాలొద్దా?
ఇయ్యండి అక్క, ఇంకా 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 ఇవ్వండి.
యాదవ సోదరులకు గొర్రె పిల్లలొద్దా?
ఇప్పుడు వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇవ్వండి.
మరి అప్పుడు అడుగు రేవంత్ రెడ్డిని, నీకు నువ్వు నాకు కాల్ చేసినావు కదా, నువ్వు నాకు కా- నేను సబ్జెక్టే మాట్లాడుతున్నా, నీకు అర్థం కాక నీ
మీరు సబ్జెక్ట్ మాట్లాడితే బెటర్ నాకు తెలిసి. మీరు సబ్జెక్టు మాట్లాడితే బెటరు. మీరు సబ్జెక్ట్ కాదు మాట్లాడేది, మీరు సబ్జెక్టు కాదు మాట్లాడేది. బీసీలకు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ న్యాయం చేసింది చూపెట్టమనాలి, అది అది చెప్పండి మీరు.
ఏమని చెప్తున్నా? న్యాయం చేసింది, ఇవన్నీ చెప్తున్నా కదా.
ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ను ఇరవై రెండు శాతానికి కుదించింది బీఆర్ఎస్ పార్టీ.
అరే ఆ ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ని నలభై రెండు శాతానికి పెంచుతా అని చెప్పిండు కదా, దాని గురించి అడుగు.
ఇలా తీన్మార్ మల్లన్న మాట్లాడితే మీరు మీరు ఏదో పెద్ద ఎత్తున తీన్మార్ మల్లన్నను విమర్శలు చేసే ప్రయత్నం చేస్తున్నారు.
నలభై రెండు శాతానికి పెంచుతా నేను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో హామీ ఇచ్చిండు కదా, దాని గురించి అడుగు.
కాంగ్రెస్ పార్టీ కాదు, మీరు బీఆర్ఎస్ పార్టీని చేసిన తప్పుదాలు చెప్తున్నారు. నలభై రెండు శాతం అదే కులగణన జరుగుతుంది ఇప్పుడు, కులగణన జరుగుతుంది, అదే విషయంలో కులగణన జరుగుతుంది.
నేను దాని గురించి అడుగుతానా? నేను దాని గురించి అడుగుతున్నా.
మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉండి ఎందుకు కులగణన చేయలేకపోయింది?
చేప పిల్లలు, బర్రె గొర్రెలు, బర్రెలు బాత్రూమ్లు అని రాసుకుంటారు, అది కులగణన.
బీసీల రిజర్వేషన్ ఎందుకు పెంచలేకపోయింది? మీరు మీరు ఎందుకు ఎందుకు పెంచలేక మీరు కూడా రాసుకున్నారు కదా, గొర్రెలు మేకలని మీరు కూడా రాసుకున్నారు కదా అప్పట్లో.
ఏం మాట్లాడుతున్నా ఇప్పుడు? నీకేం కావాలి చెప్పు నాకు.
తెలంగాణలో బీసీల గురించి మాట్లాడమనండి బీఆర్ఎస్ పార్టీని, అదే విషయం మాట్లాడమనండి,
నీకేం కావాలి నాకు అదొ- అదొకటి చెప్పు. రోజు మాట్లాడతా, రోజు మాట్లాడతా, నో ప్రాబ్లము.
అదే మాట్లాడండి.
నీకేం కావాలి చెప్పు.
బీసీ బీసీల గురించి మాట్లాడమనండి. నమస్తే తెలంగాణ రోజు కథనం రాయమనండి బీసీల గురించి.
నా వాయిస్ నేను వినిపిస్తా, నా వాయిస్ నేను వినిపిస్తా. నేను ఒక తెలంగాణ బిడ్డగా బీసీల గురించి మాట్లాడతా, ఎస్సీల గురించి మాట్లాడతా, ఎస్టీల గురించి మాట్లాడతా, రెడ్డి గురించి మాట్లాడతా, రావు గురించి మాట్లాడతా, కేసీఆర్ తెలంగాణను తీసుకొచ్చిన అది నాయకుడి గురించి మాట్లాడతా.
అంటే మేమందరం ఎవరు ఇప్పుడు? మే మేమందరం ఎవరు? అదే బీసీల గురించి కూడా మాట్లాడమనండి అక్క, అదే బీసీల గురించి కూడా మాట్లాడమనండి.
ఓకేనా? అదే అదే చెప్తున్నా కదా, బీసీ గురించి మాట్లాడతా, ఎస్సీ గురించి మాట్లాడతా, ఎస్టీ గురించి మాట్లాడతా, రెడ్డి గురించి మాట్లాడతా, రేవంత్ రెడ్డి గురించి కూడా మాట్లాడతా.
అయ్యా మీరు సబ్జెక్టు డై సబ్జెక్టు డైవర్ట్ చేయడం కోసం ఏదో మాట్లాడుతున్నారు, అర్థమైంది. సరే అక్క, మంచిది.
అస్సలు నో ప్రాబ్లం.
ఇగో వీలైతే వీలైతే రోజుకొక కథనం నమస్తే తెలంగాణ పేపర్లో, వీలైతే నమస్తే తెలంగాణ పేపర్లో రోజుకొక కథనం రాపియండి.
నీ దగ్గర నీ దగ్గర సబ్జెక్ట్ లేదన్న విషయం నాకు అర్థమైపోయింది. ఓకే, అడ్వైస్ ఇచ్చినావు కదా, ఓ thank you, thank you, తప్పకుండా.
ఆ రో okay, thank you. ఇది ముచ్చట. బీసీల గురించి మాట్లాడితే ఈటల రాజేందర్ను మంత్రిని చేసిండ్రు మా పార్టీ, మా రా మా రాజేందర్ను ఈటల రాజేందర్ను మంత్రిని చేసిన అని చెప్పారు కదా. అదే రాజేందర్ను ఓడగొట్టడం కోసం దళిత బంధు అనే పైలట్ ప్రాజెక్టు తీసుకొచ్చి దళిత బంధు స్కీమును పక్కదారి పట్టించే ప్రయత్నం చేసి ఆ దళిత బంధును పూర్తి స్థాయిలో ఎందుకు నిజంగా ఎందుకు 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 రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ? ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై రెండు శాతానికి కుదించింది బీఆర్ఎస్ పార్టీ కాదా? ఈ రోజు బీసీల గురించి మాట్లాడే ప్రేమ ఉంటే మాట్లాడండి, తప్పులేదు. కానీ విషయం ఏంటంటే నమస్తే తెలంగాణలో రోజు ఒక కథనం రాయాలి మా బీసీల గురించి, మా బీసీ బిడ్డల గురించి. మా బీసీల రిజర్వేషన్లు ఇవ్వలేకపోయారు. బీసీలకు ముప్పై మూడు శాతం ఉన్న కనీసం స్థానిక ఎన్నికలలో కనీసం స్థానిక ఎన్నికలలో భూ బీసీలకు ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై మూడు శాతం ఇరవై రెండు శాతానికి ఎందుకు కుదించాల్సి వచ్చింది? ఈ విషయాన్ని కూడా నమస్తే తెలంగాణలో మెయిన్ పేపర్లో రావాలి, రేపర్స్ ఉంది. ఏదో సోషల్ మీడియా హైలైట్ అవ్వడం కోసం నేను ఒకటి సబ్జెక్టు మాట్లాడితే బీసీల గురించి మాట్లాడు, ఎస్టీలు బీసీలు ఏది మా రజక సోదరులు మేము అద్దనమా? చేప పిల్లలు ఇయ్యంగా అద్దనమా?
మేము మేము కొట్లాడేది ఏంటిది? మరి రజాక సోదరులు, ముదిరాజులు కానీ ఎవరు కానీ అసెంబ్లీ అసెంబ్లీలో అడుగు పెట్టాలని కొట్లాడుతున్నాం. బీసీలకు రిజర్వేషన్లు పెంచితే అసెంబ్లీలో అడుగు పెడతారు, స్థానిక స్థానిక ఎన్నికలలో ముందు ముందు ముందుకు వస్తారు అని మేము కొట్లాడుతూ ఉంటే, ఇక్కడ మేము మాట్లాడుతూ ఉంటే సబ్జెక్టు తెలియకుండా.